జై సాయిరామ్. బాబా గారికి భూత భవిష్యత్ వర్తమానం తెలుసని మనందరికీ తెలుసు. బాబా గారిని ఏది అడిగినా కూడా, బాబా గారు మనకి ఏది చేసినా కూడా మన మంచికని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం అడిగినప్పుడు భూత భవిష్యత్ వర్తమానాలు చూసి అది మనకి మేలు చేస్తుంది, మనకి ప్రశాంతతను తృప్తిని అందిస్తుంది, మనకి మన వృద్ధిలోకి తీసుకొస్తుంది, మనం అడిగింది మనకి మేలు చేస్తుందన్న విషయం బాబా గ్రహించిన తర్వాత అది సరైందంటేనే దానికి అనుమతినిస్తాడు, లేదంటే లేదు. అలాగే ఒక వ్యక్తి దాము అనేటువంటి ఒక వ్యక్తి బాబా ద్వారా సంతానం పొందాడు. ఇది సచ్చరిత్ర చదివిన మనందరికీ తెలుసు. అతను ఒక వ్యాపారం చేయాలనుకుంటాడు. ఒక ఫ్రెండ్ వస్తాడు, వచ్చి నువ్వు గనక ఈ వ్యాపారం చేస్తే నీకు చాలా లాభాలు వస్తాయి, నువ్వు పెట్టుబడి పెట్టు అంటాడు. అతడు వివరించి చెప్పేటప్పటికీ ఇతనికి చాలా ఆనందం వేసింది. అప్పుడే లక్షల్లో మునిగిపోయినట్టు ఆనందపడ్డాడు. బాబా గారికి వృత్తం రాశాడు, ఇలా ఇలా ఫలానా ఫలానా ఇది నేను చేద్దాం అనుకుంటున్నాను అని. బాబా అనుమతి కోసం. బాబా అనుమతి ఇవ్వలే. అయితే నేరుగా వెళ్ళి బాబాని అడిగితే ఇస్తాడేమో, ఉత్తరంలో ఎందుకు అనవసరంగా ఉత్తరం రాశానులే అని నేరుగా వెళ్తాడు బాబా దగ్గరికి షిరిడికి. బాబాని అడుగుతాడు. బాబా గారు అనుమతి ఇవ్వలేదు. ఎందుకు? బాబాకు తెలుసు ఇస్తే ఏం జరుగుతుందో. ఏం జరిగింది అంటే అతన్ని ఎవరైతే అడిగారో ఆ స్నేహితుడు మరొక వ్యక్తితో కలిసి పెట్టుబడి పెట్టించి వ్యాపారం చేశాడు. ఆ వ్యాపారంలో దివాలా కూడా తీశాడు. తీవ్రంగా నష్టాలు చవి చూశాడనమాట. అతడు ఎప్పుడైతే దాము అన్న విషయం విన్నాడో చాలా సంతోషపడిపోయాడు. బాబోయ్, బాబా మాట కాదని నేను చేసుంటే నేను చాలా నష్టాల్లో పడిపోయేవాడిని అని చెప్పేసి. అయితే ఇదే దాము అన్న మరోసారి ధాన్యం వ్యాపారం చేద్దాం, బాగా లాభాలు వస్తున్నాయంట, రేటు బాగా పెరిగిందంట అని బాబాని అడిగాడు. బాబా మళ్ళీ వద్దన్నాడు. అదేంటి బాబా, నువ్వు ఏది అడిగినా మళ్ళీ వద్దు వద్దు అంటావు, ఏ ఇది బాగానే ఉంటుంది కదా అన్నాడు. మరి మొన్న చెప్పినప్పుడు ఏమైంది, నష్టాలు జరిగినాయి కదా, ఇప్పుడు కూడా అలా ఉంటుందేమో అని అనుకోవచ్చు కదా. కానీ ఆశ అంటే బాబాకు తెలుసు, మనకు తెలియదు. మనకేం లాభాలే కనిపిస్తుంటాయి, అతనికి ఏం కనిపిస్తుంది? బాబాకి జరగబోయే నష్టం కనిపిస్తుంది. మనం చూడలేం దాన్ని, మనకు లాభాలే వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అదొక భ్రమ. ఇప్పుడు ఏం జరిగింది, అతను బాబా మాట ప్రకారం చేయలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత లేదా కొన్ని వారాలు రెండు మూడు నెలల తర్వాత ఆ ధాన్యం రేట్ అంతా కూడా బాగా తగ్గిపోయి రేటు బాగా పడిపోయిందంట. అంటే బాబాగారు అడిగినప్పుడు కూడా, బాబాగారిని అడిగినప్పుడు కూడా బాబాగారు అన్నారు, అరే నువ్వు ఒక సేరు కొనుక్కుంటే అదే డబ్బులతో పది సేర్లు అమ్ముకుంటాను. ఇప్పుడు ఏం జరిగింది అని అంటే రేటు తగ్గిపోయి అక్కడ ధాన్యం అనేది బాబాగారు చెప్పినట్టుగా అదే రేటుకి ఎక్కువ సేర్లు అమ్ముకోవడం జరిగింది అనమాట. అంటే రేటు బాగా తగ్గిపోయింది. చాలా సంతోషపడ్డాడు. ఏమని, బాబోయ్ బాబా గారు మాట వినకపోయుంటే నేను ఈ రెండు సందర్భాల్లో కూడా రెండు వ్యాపారాలు చేసి తీవ్రంగా నష్టపోయేవాడిని. బాబా గారి మాట వినడం వల్ల నేను ఈ నష్టాల నుంచి బయటపడ్డాను అని.
అతను తెలుసుకున్నాడు. అతను భక్తులందరికీ చెప్పాడు ఇలా జరిగింది అని. భక్తులందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఏమని? బాబా గారు భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్తు కాలాన్ని చక్కగా మనం ఎలా చూస్తున్నా ఇప్పుడు మన ముందు జరిగేదంతా వర్తమానంలో అలా స్పష్టంగా చూడగలరు. చూసి మనం అడిగినప్పుడు ఏది మంచో, ఏది మనకి మేలు చేస్తుందో, ఏది మన వృద్ధి వృద్ధిలోకి తీసుకొస్తుందో, ఏది మనకు అవసరమో ఖచ్చితంగా దాన్ని చూసే మనకి ఆనందాన్ని, శాంతిని, తృప్తిని కూడా ప్రసాదించేదాన్నే మనకి భగవంతుడికి దగ్గర చేసేదాన్ని మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి బాబా గారు చెప్పింది మనం చెయ్యాలి. బాబాగారు నేరుగా చెప్పకపోవచ్చు, కానీ స్వప్నంలో బాబా ఎన్నుకున్న పద్ధతి అది. స్వప్నంలో కూడా బాబాగారు చెబుతారు ఏదైనా అడిగినప్పుడు. అది వెంటనే కాకపోవచ్చు, కొంచెం టైం పట్టవచ్చు. బాబాగారిని అడుగుతూ ఉంటే బాబాగారు చెబుతారు. మీరు ఏ రకమైన ప్రశ్నలు అడిగినా కూడా బాబాగారు సమాధానం చెప్తారు. వాటిని గనక జాగ్రత్తగా మనం పాటిస్తే ఖచ్చితంగా మనం దానిలో మనం మంచిని పొందుతాం, మేలును పొందుతాం. అది మనకి ప్రశాంతతని, తృప్తిని, ఆనందాన్ని మనకి ఇస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనం కూడా దాము అన్నలాగా బాబా ఆజ్ఞ ప్రకారం, బాబా చెప్పిన దాని ప్రకారం మనం చేద్దాం. బాబా ఏది చేసినా ఏది చెప్పినా మన మంచికైనా దాన్ని ఫాలో అయ్యే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని పెట్టండి బాబా యొక్క అనుగ్రహం కోసం, ఆశీస్సుల కోసం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.